Hi friends, good morning. Kola pest control Pulivendula. ఈరోజు మనం వర్క్ చేయడానికి వచ్చాము. హోం శాంతి బిల్డింగ్, పులివెందులలో హోం శాంతి బిల్డింగ్ పైన కింద బయట చేస్తున్నాము. ఈరోజైతే ninety mm pipe, porous pipe ఇది. ఇది వన్ టైం పెట్టామంటే లైఫ్ టైం ఉంటుంది. వన్ టైం పెట్టామంటే లైఫ్ టైం అనేది ఉంటుంది ఈ పైపు. ముందు జాగ్రత్తతో ఇలాంటివన్నీ చేసుకున్నామంటే లైఫ్లో ఏం రాకోకుండా మనమైతే అరి అరికట్టిన వాళ్ళమవుతాము, బాగుపడిన వాళ్ళమవుతాం ఒకసారి వేసుకున్నామంటే. లేదు ఇది ఏముంది, చెదులు చెదులు రాదు, మా ఇంట్లో ఏం రాదు, ఎందుకులే చీమలు రావు, మా ఇండ్లంతా ఎందుకులే అదంతా అని అయితే అనుకోవకండి. అదిగుని ఎవరైనా వచ్చి కాంటాక్టు చెప్పి తెలియజేసినారంటే దాన్ని అయితే ఇచ్చి ఇచ్చిపెట్టుకోవద్దండి. ఎందుకంటే మేము చాలా చూసాం కాబట్టి మీ దగ్గరికి వచ్చి మా వర్క్ కోసమనే కాదు, మీకు కూడా యూజ్ఫుల్లే కదా అది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ మాట అనేది ఖచ్చితంగా ఆలకించి అర్థం చేసుకొని చేసుకోండి. మీకు తెలియకోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని అడగండి. ఎవరినైనా అడిగి కనుక్కొని ఇది అనేది తప్పకుండా వేసుకోవాల్సి వేసుకోండి. వేసుకుంటేనే కోట్ల కోట్ల నష్టాన్ని అరికట్టే వాళ్ళం అవుతాము. లేదు అన్నామంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది లైఫ్లో. స్టార్టింగ్లో అయితే ఏం కాదు, ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో అయితే స్టార్టింగ్లో కొని వుడు ఇది మామూలు దాలిమందరాలకు అలాంటివి అన్ని దానిలకు వస్తున్నాయి. మీకు కొత్త కొత్త ఇంట్లోనే కొంచెం తడి నిమ్ము అలాంటివి తగిలిందంటే వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ అట్లా రాకోకుండా, చెదులు అనేది రాకోకుండా చేసుకోవాలి అనే ఉంటే పక్కా ఈ వర్క్ అయితే చేపించుకోవాలి. ఈ వర్క్ చేపించుకున్నామంటే లైఫ్ లాంగ్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. టూ ఇయర్స్కి ఒకసారి కెమికల్ ఎక్కించినామంటే ఏ ఎటువంటి ఇబ్బంది, చెదులు చీమలు బండలు నగ్గడము అలాంటివన్నీ ఏం రావు. ఇది ఏదో ఊరకే చెప్తున్నాడేమో రీల్స్ కదా ఇలా అలా అని అయితే కాదు. రిజల్ట్ ఎందుకంటే చూస్తున్నాము కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయాలా అనుకున్నా తెలియజేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది, వర్క్ అర్థమవుతుంది. ప్లస్ ఎందుకంటే ఇది ఏంటి అనేది కూడా మీకే అర్థమవుతుంది.
బయట బాక్స్ పెడతాం. స్మెల్ వచ్చే ఉండదు, ఇంకొకటి ఉండదు. ఏ అసలు స్మెల్ చేతుల మందు కొట్టాలంటే స్మెల్ వస్తుంది అబ్బా అనేది చాలామంది అంటారు. కానీ స్మెల్ వచ్చేటి ఉన్నాయి, స్మెల్ రానిటి ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ప్రతి ఒక్కరూ ఈ వర్క్ అనేది కొత్త ఇండ్లు కట్టుకునే వాళ్ళు చేసుకున్నారంటే లైఫ్ టైం ఉంటుంది. ఎందుకు వర వచ్చినా ఏదో ఎవరికైనా చెప్పినా కానీ ప్లాన్ చెప్తే వాడు వర్క్ కోసం వచ్చినాడేమో అని అనుకుంటారు. అది తప్పు, అలా అనుకోకూడదు. ఖచ్చితంగా మనం చూసి అర్థం చేసుకొని ఇది వర్క్ అయితే మనము వాళ్ళు చెప్పేది ఆలకించి ఫ్రెండ్స్తోనో రి బంధువులతోనో ఎవరితో ఒకరితో మాట్లాడి కనుక్కొని నిదానంగానే ఇదైతే పక్కా వేయించుకోండి. ఇలా ఉంటుంది మన వర్క్ అయితే, పూర్తి వర్క్ అయితే ఇలా ఉంటుంది. కానీ ఆ వీడియో సరిగ్గా ఎత్తలే నీట్గా, అంటే దాన్ని ఊరకు వార వార ఎత్తింది ఎత్తినారు, నేను లేను ఆ టైంలో. ఇలా ఉంటుంది చూడండి వర్క్ అయితే. మీరు కూడా చేపించుకోండి, ఫుల్ వీడియో చూడండి, మాతో వర్క్ చేపించుకోండి, కోట్ల నష్టాన్ని అరికట్టండి. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay friends, bye.